కళ్ళు తాగడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి? అసలు కళ్ళు తాగుతున్న వ్యవసాయ కూలీలు కానీ రైతులు కానీ ఏం చెబుతున్నారు? అసలు గీతా కార్మికులు కుల వృత్తిపై news eighteen ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది. ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలోని గీత కార్మికులతో లోకల్ ఎయిటీన్ ప్రత్యేక కథనం.
నా పేరు బుర్ర సత్తయ్య, మాది రాజన్న సిరిసిల్ల మామిడిపల్లి గ్రామము. అయితే నేను గౌడ కులస్థానికి చెందినవాడిని. అయితే ఇది మా తరతరాల నుండి మా తల్లి తండ్రి వాళ్ళ నుండి మాకు సక్రమం నేర్చుకున్నాము. అయితే ఈ కళ్ళు తాగడం వల్ల చాలా ఆరోగ్యకరమైన ఫలితాలను ఇస్తాయి. అయితే ఎక్కువ యువత మందు వైపు మొగ్గు చూపుతుర్రు. దానివల్ల లివర్ కానీ చాలా రోగాల బారిన పడుతుర్రు. ఈ కళ్ళు తాగడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కావున అందరు కళ్ళు తాగాలి. ఇంకొకటి ఏంటంటే మా గీతా కార్మికులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఒక్కొక్కరికి యాభై యాభై ఐదు సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికి పింఛన్లు వస్తలేవు. దీని మీద చాలామంది ఆధారపడి ఉన్నారు. అదే ప్రభుత్వం కూడా ఇప్పటికీ అయినా ఒక జిల్లా కేంద్రంలో కానీ మన కరీంనగర్ ఏరియాలో కానీ ఒక కాఫీ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ తీసేటువంటి కళ్ళును మన కాఫీ కేంద్రాలకు తరలించి నీరా రూపంలో విక్రయిస్తే మన ప్రజలకు కూడా చాలా మేలు జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా దీనిపై దృష్టి పెట్టి కళ్ళు మీద ఎక్కువ తాగే విధంగా యువతను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు కళ్ళు తాగడం వల్ల ఎటువంటి లాభాలు?
కళ్ళు తాగడం వల్ల శరీరంలో ప్రోటీన్స్ కానీ ఇలాంటి ఉత్పత్తి అవుతాయి. ఇంకొకటి క్యాన్సర్కు సంబంధించిన వ్యాధులు కానీ సూక్ష్మ లోపల పురుగులు లాంటి వాటి ఏమైనా తయారైనా కూడా వాటిని చంపే గుణాలు కూడా కళ్ళులో ఉంటాయి. మంచి ప్రోటీన్స్ ఉంటాయి. దీనివల్ల చాలా ఉపయోగం ఉంది.
ఇప్పుడు ఎండాకాలం కదా, ఎండాకాలంలో ఈ కళ్ళు తాగితే బాగుంటుంది.
అయితే ఎండాకాలం వచ్చేసరికి ప్రతి మనిషి నీరు తీసుకోవాలి. మనం వట్టి నీళ్ళు తాగాలంటే కూడా తాగలేము. అదే ఈ కళ్ళు తాగడం వల్ల ఇటు శరీరంలో నీరు అదవుతుంది, మళ్ళీ ప్రోటీన్స్ కూడా ఉత్పత్తి అవుతాయి, వడదెబ్బ తగలదు, మనిషి ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి దీనిపైన ఎక్కువ శ్రద్ధ చూపాలి.
ఇప్పుడు డాక్టర్లు తాటి ముంజలు తినాలి చల్లదనం అని.
అది కూడా బాగానే మంచిది.
ఉమ్.
ఈ ఎండాకాలం వచ్చిందంటే చాలా వరకు దాని మీద క్రేజ్ చూపెడతారు. అది ఆరోగ్యానికి చాలా మంచిది. ముంజలు కూడా తినాలి.
నేను పండుగ లక్ష్మణు, మామిడిపల్లి మాది. మేము వ్యవసాయ కూలీ పనులు చేసుకుంటూ ఉంటాం. అది మాకు ఈ tatikallu తాగటం వల్ల మాకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. మా గౌండ్లు సుత మంచి కళ్ళు పోతారు. అది తాగితే సుత మాకు లివర్ కానీ, ఇది క్యాన్సర్ కానీ, ఈ మాకు హార్ట్ అటాక్ అనేవి కొన్ని ప్రాబ్లాలు పోతున్నాయి. అవి చాలా మంచిగా ఉంది. మందు తాగితే సుత కొంచెం ప్రాబ్లం అవట్లే. మేము ఎక్కువ కళ్ళుకు భావిస్తాం. ఇది చాలా బాగుంది మాకు. ఎవరైనా కానీ కళ్ళు తాగాలని కోరుకుంటున్నాం. మేము సుత వ్యవసాయ పనులు చేసుకుంటున్నాం. మనం కళ్ళు తాగితేనే బాగుంటామని నా అభిప్రాయం.